నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఆదిలోనే మానవుడు పాపం వలన పతనమయ్యాడు, దేవునికి దూరమయ్యాడు, తోటి మానవులకు శత్రువయ్యాడు, ఆత్మశాంతి కోల్పోయాడు, ప్రకృతి వైపరీత్యం వెల్లివిరిసింది, పాపం పండిపోయింది, అరాచకం ప్రభవించింది, అశాంతి నెలకొనింది. దీనంతటికీ మూలం పాపం. అది నిర్మూలం కావాలి. దాన్ని నిర్మూలం చేసే నాథుడు కావాలి. ఆ నాథుడు పరలోకం నుండి రావాలి. ఆ విమోచకుడు ఎలా ఉంటాడో, ఎట్టి కార్యాలు చేస్తాడో, ఎలా ఉద్ధరిస్తాడో, ఆయన్ని ఎలా గుర్తించాలో, ఆయన కొరకు ఎలా వేచి ఉండాలో ఈ దినం మనం తెలుసుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు బాబిలోనియా బానిసత్వంలో మ్రగ్గుతున్నారు. ఆ ప్రజలు కృంగి కృషించి కుమిలి విసిగి వేసారిపోయి జీవచ్ఛవాల్లాగా పడి ఉన్నారు. ఇది ఒకటి లేక రెండు రోజులు కాదు, సుమారు 40 సంవత్సరములు. ప్రియ సహోదరి సహోదరులారా, బాబిలోనియా దేశానికి పాలస్తీనియా దేశానికి మధ్య భయంకరమైనటువంటి ఎడారి ప్రదేశం ఉంది. ఇలాంటి ఎడారి ప్రదేశములో మనిషి జీవించాలంటే చాలా కష్టం. అయితే ఈ ఎడారి లాంటి జీవితం అనేక విధాలుగా మానవులోనికి ప్రవేశించవచ్చు, మనలోనికి ప్రవేశించవచ్చు. అవి ఎలా అంటే, వర్షం లేక పంటలు చేతికి అందకుండా విలపించే రైతుల జీవితం ఒక ఎడారి లాంటిది. పిల్లలు లేక దుఃఖంతో ఎదురు చూస్తున్న భార్యాభర్తల జీవితం ఒక ఎడారి లాంటిది. తల్లిదండ్రులు లేక అనాథలుగా జీవించే పిల్లల జీవితం ఒక ఎడారి లాంటిది. వృద్ధాప్యంలో ఉన్న ముసలివారు ఓల్డేజ్ హోములో ఉంటూ బాధపడుతున్నప్పుడు వారి జీవితం ఒక ఎడారి లాంటిది. ఈ లోక సంపదలతో తులతూగి ఆధ్యాత్మికతను పోగొట్టుకున్న వారి జీవితం ఒక ఎడారి లాంటిది. అలాంటి జీవితాలకు ఒక వెలుగు కావాలి. ఆ వెలుగే మన రక్షకుడు. అందుకే క్రీస్తు అంటూ ఉన్నారు, లోకమునకు వెలుగు నేనేనని. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు యావత్తు శ్రీసభ ఆగమనకాల మొదటి ఆదివారం కొనియాడుతూ ఉంది. ఇంగ్లీష్లో యాడ్వంట్ అని అంటారు. యాడ్వంట్ అంటే కమింగ్ అని అర్థం. కమింగ్ ఎవరి కోసం, ఎవరు రావాలి, ఎవరి కోసం ఎదురు చూడాలి, ఎవరి యొక్క రాకడ కోసం మనం వేచి ఉండాలి అని మనం ధ్యానించినట్లయితే అది స్వయాన మన క్రీస్తు ప్రభు యొక్క రాకడ కోసం అని మనం తెలుసుకోవాలి. ఎడారి లాంటి మన జీవితాలలో ఆయన తన వెలుగును నింపాలి. ఆ వెలుగును స్వీకరించడానికి మనం సిద్ధపడాలి. ఆ సిద్ధపాటులో మన జీవితాలు ఎలా ఉన్నాయో ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
ఈనాటి మొదటి పట్టణాన్ని ధ్యానించుకుందాం. ప్రభువైన దేవుడు ప్రవక్త యెషయా ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. అది ఏమిటంటే, శాశ్వతమైన శాంతి యూదా యెరూషలేములకు ఇవ్వబోతున్నానని దేవుడు అంటూ ఉన్నారు. అదే శాంతి తన కుమారుని ద్వారా మనకు ఇవ్వాలని దేవుడు నిశ్చయించుకున్నాడు. మరి ఈ శాంతిని మనం శాశ్వతంగా పొందాలంటే మన పాపంలో నుండి మనం వైదొలగాలి. మొదటి పట్టణం ద్వారా దేవుడు రెండు రాజ్యాల గురించి చెబుతూ ఉన్నాడు. అది యూదా గురించి మరియు జెరూసలేము గురించి. ప్రియదేవుని బిడ్డలారా, యూదా అంటే స్తుతి, యెరూషలేం అంటే శాంతి. మనం గమనించినట్లయితే దేవుడు స్తుతింపబడవలసిన యూదా రాజ్యం దేవుని దృష్టిలో పాపజాతి ప్రజలుగా మిగిలిపోయాయి. ఎందుకంటే వారు దేవుని మీద తిరగబడితిరి. చదవండి యెషయా గ్రంథం 1వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే యూదాను గురించి దేవుడు ఏమన్నాడు? పాపజాతి ప్రజలారా, మీకు అనర్థము వాటిల్లును, మీరు దుష్టులు, దుష్కార్యములకు పాల్పడువారు, పూర్తిగా చెడిపోయిన వారు, మీరు ప్రభువుని విడనాడితిరి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని నిర్లక్ష్యం చేసితిరి, అతని నుండి వైదొలిగిపోయితిరి అని అంటూ ఉంది. అదేవిధంగా యెరూషలేము గురించి దేవుడు ఏమంటున్నాడు చదవండి. యెషయా గ్రంథం 1వ అధ్యాయము 21వ వచనం మనం చూసినట్లయితే, అయ్యో, పూర్వము విశ్వసనీయముగా మెలిగిన నగరం ఇప్పుడు వేశ్య అయినదే. ఒకప్పుడు నీతి న్యాయములు నెలకొని ఉన్న పట్టణము ఇప్పుడు అది నరహంతకులకు గూడు అయినదే అని ప్రభు అంటూ ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ఇలాంటి రాజ్యముల మీద దేవుడు తన శాశ్వతమైన శాంతిని ప్రసాదించబోతూ ఉన్నాడు. వీళ్ళందరినీ దేవుడు మరలా ఆహ్వానిస్తూ ఉన్నాడు. చదవండి యెషయా గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం. ప్రభు ఇట్లా అనుచూ ఉన్నాడు, రండి మన వివాదములను పరిష్కరించుకుందుము, మీ పాపములు సింధూరము వలె ఎర్రగానున్నను మంచు వలె తెల్లనగును, కెంపు వలె ఎర్రగానున్నను ఉన్ని వలె తెల్లనగును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ ఎంత గొప్పదో. ఈనాడు నిన్ను నన్ను గురించి దేవుడు ఇలానే అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ నేను నీకు తోడుగా ఉన్నాను. ఎడారి లాంటి నీ జీవితం నాకు అర్పించు. నీకు నాకు అడ్డుగా ఉన్నటువంటి నీ పాపము పాప సంకీర్తనం ద్వారా పరిష్కరించుకో. అప్పుడే నేను నీకు శాశ్వత శాంతిని వసుగుతానని ప్రభు అంటూ ఉన్నాడు. ఈ శాంతిని క్రీస్తు ద్వారా దేవుడు దయచేయబోతూ ఉన్నాడు. అందుకే మన క్రీస్తుకు కింగ్ ఆఫ్ పీస్ అనే టైటిల్ ఉంది. శాంతినిచ్చే ఈ రాజు యెరూషలేమును పరిపాలిస్తూ ఉన్నాడు. అందుకే ఎత్తైన పర్వతం మీద ప్రభు మందిరంను నిర్మించాలి. సకల జాతి జనులు ఆ పర్వతం దగ్గరకు రావాలి. తద్వారా తన మార్గములు మనకు బోధించును, మనము ఆయన త్రోవలో నడుచుదుము అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా యెషయా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్లయితే, యాకోబు వంశజులారా రండు, మనము ప్రభు దయచేయు వెలుగులో నడుచుదుము.
ఈ వెలుగే మన క్రీస్తు. ఆ వెలుగులోనే మనల్ని నడవమని దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే కడవరి దినములలో. చదవండి పేతురు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 5వ వచనములో, మీరు యుగాంతమున ప్రకటింపబడేటి రక్షణకై దైవ శక్తిచే విశ్వాసం ద్వారా కాపాడబడుచూ ఉన్నారు. కనుక అవి మీ కొరకే. మొదటి రాకడ క్రీస్తు జననం ద్వారా అలాంటి ఇశ్రాయేలు ప్రజలు ఆ దివ్య వెలుగును గాంచితే, క్రీస్తు రెండవ రాకడ వచ్చు వరకు ఆ వెలుగులో మనల్ని జీవించమంటూ ప్రభు యొక్క రక్షణకై వేచి ఉండాలని వాక్యం చెబుతూ ఉంది. అందుకే మనం ప్రభు మార్గంలో నడవాలి. క్రీస్తు అంటూ ఉన్నారు, నేనే మార్గమని, అంతేకాకుండా మార్గాన్ని ఆయనే మనకు నేర్పిస్తానని అంటూ ఉన్నారు. ఆయన మార్గం ఇరుకైనది. ఈ మార్గంలో మనం ప్రవేశించాలంటే కొన్ని మనం త్యజించాలి, కొన్ని మనం త్యాగం చేయాలి, కొన్ని మనం విడనాడాలి. అవి ఏమిటంటే మన పాపాలు కావచ్చు, మన సుఖాలు కావచ్చు, మన కీర్తి ప్రతిష్టలు కావచ్చు, మన సంపదలు కావచ్చు. ప్రియదేవుని బిడ్డలారా, అలనాడు క్రీస్తు ప్రభు తన యొక్క దివిని వదిలి ఈ భూమికి మానవ రూపం దాల్చి వచ్చాడు. మనల్ని జీవించమని ఆయన చనిపోయాడు. ఆయన ప్రేమ, సేవ, త్యాగ జీవితం మనల్ని అవలంబించుకోవాలి. అందుకే తల్లి శ్రీసభ ఈ ఆగమన కాలాన్ని మనకు వసుగుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆగమన కాలంలో మనమంతా ప్రభువునకు మరింత దగ్గర కావాలి. అందుకే పునీత పౌలు గారు రెండో పట్టణంలో ఇలా అంటూ ఉన్నారు, చదవండి. రోమీయులకు రాయబడిన లేఖ 13వ అధ్యాయము 12వ వచనంలో, రాత్రి ముగియవచ్చినది, పగలు సమీపించినది, చీకటికి చెందిన పనులు మానివేయము, పగటి వేళ పోరాటమనర్చుటకు ఆయుధములు ధరింపము, కావున మీరు నిద్ర నుండి మేల్కొనండి అని అంటూ ఉన్నారు. దేవుడు మనల్ని జీవింప చేయటానికి ఈ వేకప్ కాలు ద్వారా మనకి చెబుతూ ఉన్నారు, దాన్ని అనుసరించమంటూ ఉన్నారు. మొదటి వేకప్ కాల్ లేదా మొదటి మేల్కొల్పు రోమీయులకు రాయబడిన లేఖ 13వ అధ్యాయము 8వ వచనం మనం చదివినట్లయితే, ఎవరికిని ఏమీయును బాకీ పడి ఉండకూడదు. మీకు ఉండవలసిన ఒకే ఒక అప్పు, అది ఒకరినొకరు అన్యోన్యంగా ప్రేమించుకున్నటయే. తోటి వానిని ప్రేమించువాడే చట్టమును నెరవేర్చువాడు. రెండవ మేల్కొల్పు లేదా రెండవ వేకప్ కాల్ రోమీయులకు రాయబడిన లేఖ 14వ అధ్యాయము 1వ వచనం, విశ్వాసమున బలహీనుడైన వ్యక్తిని మీలో చేర్చుకొనుడు, కానీ వ్యక్తిగతములగు అభిప్రాయములపై వానితో వాదింపకుడు. ఇంకా మూడవ వేకప్ కాల్, మూడవ మేల్కొల్పు, మనమంతా ఏకకంఠముతో మన ప్రభువైన యేసుక్రీస్తుని స్తుతించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనమింకా చీకటిలోనే ఉన్నామా లేక వెలుగు కోసం ఎదురు చూస్తూ ఉన్నామా? చీకటికి చెందిన శక్తులైనటువంటి విందులు, త్రాగుబోతుతనము, భోగాల అలసత్వము, అసభ్య వర్తనము, పోట్లాడటము, అసూయ ఉండరాదు.
వీటికి బదులుగా వెలుగునకు చెందిన ఈ 3 వేకప్ కాల్స్, 3 మేల్కొలుపులను మనం అవలంబించుకోవాలి. ఇవే కాకుండా పౌలు ఎఫెసీయులకు రాయబడిన లేఖ 6వ అధ్యాయము 10వ వచనము మనం చూసినట్లయితే, మనము పోరాడినది రక్త మాంసంతో నుండా శరీరదారులతో కాదు, ఈ యుగపు అంధకార శక్తులతోనూ ఆకాశమందలి దురాత్మలతోనూ మనం పోరాటం చేయుచూ ఉన్నాం. కనుక ఇప్పుడు పూర్ణ కవచమును ధరింపుడని దేవుని వాక్యము చెబుతూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఆగమన కాలం ఇందుకు నిదర్శనం. మనం మన బలహీనతలతో పోరాడాలి, దుర్మాత్మలతో పోరాడాలి, అంధకార శక్తులతో మనం జయించాలి, వాటితో పోరాడాలి. ఇవన్నీ జరగాలంటే మనలో ప్రార్థనా శక్తి కావాలి. ఆ శక్తిని మనం పొందాలంటే ఆ శక్తి మనకు జ్ఞాన స్నానంలో ఇవ్వబడింది. ఆ శక్తి ఎవరో కాదు, పరిశుద్ధాత్మ దేవుడు. క్రీస్తు మనకు ఉచితంగా ఇచ్చి ఉన్నారు. అందుకే పవిత్రాత్మ శక్తితో మనం క్రీస్తుని ధరించాలి. క్రీస్తే మన పూర్ణ కవచం. గలతీయులకు రాయబడిన లేఖ 3వ అధ్యాయము 26వ వచనములో, ఏలైనా క్రీస్తులోనికి జ్ఞాన స్నానం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించి ఉన్నారని పౌలు అంటూ ఉన్నారు. క్రీస్తుని ధరించటం అంటే క్రీస్తుని పోలి ఉండటం. ఇది చాలా కష్టం. అందుకే అప్పుడప్పుడు మనం క్రీస్తుని పోలి జీవించలేకపోతూ ఉన్నాం. అంతేకాకుండా మనం ఫెయిల్ అవుతూ ఉన్నాం. ఈ ఫెయిల్యూర్ అనేది పాప సంకీర్తనం ద్వారా క్రీస్తుకు మరలా మనం దగ్గర కావచ్చు. అందుకే ఆగమన కాలంలో మనం మనస్ఫూర్తిగా పాప సంకీర్తనం చేసి క్రీస్తుకు దగ్గర అవుదాం. ఈనాటి సువిశేష పట్టణాన్ని ధ్యానించుకుందాం. కనుక మీరు జాగరూకులైయుండుడు, ఏలైనా మీ ప్రభువు ఏ దినమున వచ్చునో మీరు ఎరుగరు. లూకా సువార్త 24వ అధ్యాయము 42వ వచనం. మనం క్రీస్తు రాకడికి రెడీగా ఉండాలి. క్రీస్తు రెండవ రాకడ ఆయన నీతి కవచము దాల్చి, రక్షణమును శిరస్త్రాణముగా ధరించి, ప్రతి దండనను వస్త్రముగా తాల్చి, న్యాయమును చక్కబెట్టవలనని ఆసక్తిపై వస్త్రముగా ధరించి రాబోతూ ఉన్నాడు. ఆ రెండవ రాకడలో మనం సత్క్రియలను బట్టి మనకు తీర్పు చెప్పబడుతూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, అలనాడు నోవా రాబోయే జలప్రళయమును ఎదుర్కోవటానికి ఎలా సంసిద్ధుడయ్యాడో మనకు తెలుసు. ఆయన చాలా ప్రిపేర్డ్గా రెడీగా ఉన్నాడు. కానీ మిగతా ప్రజలు మాత్రం విందులతో వినోదాలతో తినుచు త్రాగుచు వివాహమాడుచుండరి. వారు దేవుణ్ణి మర్చిపోయి లోకాశలకు లోక వాంఛలకు బానిసలైపోయారు, వాటిలో కూరికిపోయారు. వారు పూర్తిగా మర్చిపోయిన విషయం ఏమిటంటే జీవం మరణం దేవుని చేతిలో ఉన్నవని. మరణానికి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనేవి లేవు. దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి. వారి పాపం పండిపోయింది. అందుకే జలప్రళయం వారిని మృంగివేసింది. వారికి ఎన్నోసార్లు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఆ హెచ్చరికలను పెడచెవిన పెట్టారు. జలప్రళయం ఎదుర్కొన్నట్లో సిద్ధంగా లేకుండా కాలాన్ని పాప జీవితాలకు అప్పగించారు.
కానీ క్రీస్తు రాకడికి మనం సిద్ధపడాలి అని క్రీస్తు ప్రభు మనకు చెబుతూ ఉన్నారు. మత్తయి సువార్త 25వ అధ్యాయము 31వ వచనం నుండి మనం చూసినట్లయితే, అదే విధంగా ఆ సమయమున ఇరువురు పొలములో పనిచేయుచుండా ఒకడు కొనిపోబడును. దీనికి అర్థము, ఎవరైతే దేవుని మాట వినకుండా ఆయన విడనాడి వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తారో వారిని దేవుడు పిలుస్తాడు. అంటే నోవా టైంలో ఉన్న ప్రజల్లా. ప్రియదేవుని బిడ్డలారా, భయపడకండి ఈ వాక్యాన్ని విని. ఈనాటి సువార్త భాగము అనూహ్యమైన గడియ గురించి చెప్పినప్పటికీ, ఆ గడియ ఎలా వచ్చినో మనకు తెలియనప్పటికీ సంసిద్ధులుగా ఉందాం. ఈనాటి సమాజంలో ఎక్కడ చూసినా కానీ హింసలు, బాధలు, కష్టాలు, అన్యాయాలు ఎక్కువైపోయినాయి. మనకు శాంతినిచ్చే తండ్రి ఉన్నాడని మనం మర్చిపోవద్దు. పునీత మత్తయి రాసిన సువార్తలో చెప్పబడినట్లు క్రైస్తవులమైన మనము ప్రతిరోజు ఒక ఫైనల్ టైంగా రెడీగా ఉండాలి. ప్రతిరోజు కూడా మనం ఒక చివరి దినంగా పరిగణించాలి. ఈ ఆగమన కాలం మనకు ఒక అనుకూలమైన సమయం. ఈ అడ్వెంట్ సీజన్ మనల్ని నిరీక్షణ, ఎదురుచూపులతో సంసిద్ధులుగా అవటానికి ఒక అవకాశాన్ని మనకందరికీ ఇస్తూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, యోహాను శుభవార్త 1వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్లయితే, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, చీకటి దానిని గ్రహించలేదు. అవును, పాపాంధకారంలో ఉంటున్న మనలో, మన మధ్య క్రీస్తు ఒక వెలుగులా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇది మనం గ్రహించాలి. అందుకనే క్రిస్మస్ అనగానే స్టార్ అంటే వెలుగు అనేది ఇండ్ల మీద, గుడిలో కాదు వెలిగేది, అది మన హృదిలో వెలగాలి. అందుకే కొన్ని చర్చిల్లో క్రీస్తే లోకానికి వెలుగు అని భావించినప్పటికీ ఈ ఆగమన కాలంలో 4 క్యాండిల్స్ను పెడతాం. అవి విశ్వాసం, ప్రేమ, ఆనందం, శాంతి. రేపు మనం వెలిగించబోయే క్యాండిల్ హోప్ అంటే విశ్వాసం లేక నిరీక్షణ అనే పదాలను మన మనసులో పెట్టుకుని ప్రార్థించాలి. రానున్న భవిష్యత్తు గురించి చెప్పేది అంటే రానున్న కాలంలో క్రీస్తు గురించి ఎంతోమంది ప్రవక్తలు చెప్పారు. మనం కూడా ఈ ఆగమన కాలంలో తరచూ ప్రార్థన, పాప సంకీర్తనలు, దివ్య సప్రసాదాన్ని స్వీకరించటం, బైబిల్ని చదవటం, ప్రార్థనా జీవితంలో గడపటం, పుణ్యక్రియలు చేయటం వల్ల దేవుణ్ణి తీర్పు రోజున మనం ప్రభువుని ముఖాముఖిగా చూడగలం. అందుకు మనం ప్రయత్నిద్దాం. ఆ దేవాతి దేవుడు మనలందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.
నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా, ఈ లోకమంతా నేను వెతకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం, నీ సన్నిధిలో.